ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్లోని గురు గోరఖ్నాథ్ ఆయుష్ విశ్వవిద్యాలయాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రారంభించారు. ఆత్మనిర్భర్ భారత్ను నిర్మించడంలో డిజిటల్ ఇండియా కీలక పాత్ర పోషిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. 1,00,000 కోట్ల రూపాయల నిధులతో పరిశోధనలు, అభివృద్ధి, ఆవిష్కరణల ఆర్డీఐ పథకానికి కేంద్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై భారత్, అమెరికా దేశాల మధ్య జరుగుతున్న చర్చలు త్వరలో విజయవంతంగా ముగుస్తాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణలోని పాశమైలారం ఫార్మా పరిశ్రమలో నిన్న జరిగిన పేలుడు ప్రమాదంలో మృతుల సంఖ్య 36కు చేరింది. వార్తల వివరాలు. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో గురు గోరఖ్నాథ్ ఆయుష్ విశ్వవిద్యాలయాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ విశ్వవిద్యాలయాన్ని భారతదేశ ప్రాచీన సంప్రదాయాలు, విలువలకు ఆధునిక కేంద్రంగా అభివర్ణించారు. ఈ సంస్థ ఉత్తరప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఆరోగ్య సేవల రంగంలో ఒక మైలురాయిగా నిలుస్తుందన్నారు. 2047 నాటికి దేశం అభివృద్ధి చెందాలంటే యోగా వంటి పురాతన ఆరోగ్య పరిరక్షణ సంప్రదాయాలను అవలంబించాల్సిన అవసరం ఉందని రాష్ట్రపతి పేర్కొంటూ,
आयुर्वेद हमारी धरती से जुड़ा हुआ, हमारे खेतों में, हमारे जंगलों में औषधियों, वनस्पतियों और जड़ी बूटियों का खजाना आज भी मौजूद है। आयुर्वेद पर आधारित हमारी प्राचीन जीवन शैली में दिनचर्या, ऋतुचर्या और रात्रिचर्या पर बहुत ध्यान दिया जाना चाहिए। संतुलित आहार, विहार और विचार को महत्व दिया जाता है, अभी भी हमको देना चाहिए। हमारे यहाँ आरोग्य को धर्म, अर्थ, काम तथा मोक्ष की उत्तम आधारशिला माना गया है।
ఆత్మనిర్భర్ భారత్ను నిర్మించడంలో డిజిటల్ ఇండియా చొరవ కీలక పాత్ర పోషిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. డిజిటల్ ఇండియా కార్యక్రమం ఈ రోజుతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్లో స్పందించారు. డిజిటల్ ఇండియా చొరవ ఒక ప్రజా ఉద్యమంగా మారి డిజిటల్ భారతదేశ సాధికారతకు దోహదపడిందన్నారు. భారతదేశాన్ని ప్రపంచానికి విశ్వసనీయ ఆవిష్కరణ భాగస్వామిగా మార్చడంలో డిజిటల్ ఇండియా కారణమైందన్నారు. సాంకేతికత వినియోగంలోనూ ఇది ముఖ్య భూమిక పోషించిందన్నారు. భారతదేశపు 5G విస్తరణ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన వాటిలో ఒకటని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పరిశోధనా రంగంలో ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా 1,00,000 కోట్ల రూపాయల విలువైన పరిశోధనలు, అభివృద్ధి, ఆవిష్కరణ ఆర్డీఐ పథకానికి కేంద్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది.
ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దేశంలో క్రీడా మౌలిక సదుపాయాలను పెంచడం, క్రీడాకారుల సమగ్రాభివృద్ధే లక్ష్యంగా జాతీయ క్రీడా విధానం 2025కు కేబినెట్ ఆమోదం లభించింది. దీంతో పాటు ఉపాధి ఆధారిత ప్రోత్సాహకాల పథకానికి సైతం కేబినెట్ ఆమోదం తెలిపింది. తద్వారా తయారీ రంగంలో ఉపాధి కల్పించే పరిశ్రమలకు ప్రోత్సాహం ఇవ్వనుంది. ఇతర కేబినెట్ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడిస్తూ,
हमारे युवकों के लिए रिसर्च एंड डेवलपमेंट में नई अपॉर्चुनिटीज बने, उनके आइडियाज को प्रोडक्ट स्टेज तक ले जाने की एक फैसिलिटी बने। बहुत सारे थॉट्स जो यूथ के माइंड में होते हैं उसको चैनलाइज करने के लिए research development and innovation scheme 1 lakh crore rupees का ये प्रोग्राम है। प्रधानमंत्री जी का जय अनुसंधान का आपने सुना है, वो फोकस इस स्कीम में रिफ्लेक्ट होता है। और प्रोजेक्ट है इंफ्रास्ट्रक्चर का, परमकुड़ी से रामनाथपुरम नेशनल हाईवे 1853 करोड़ रुपीस का 4 लेनिंग।
తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా పాశమైలారం వద్ద ఫార్మా పరిశ్రమలో నిన్న జరిగిన పేలుడు ఘటనలో మృతుల సంఖ్య 36కు చేరింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఫ్యాక్టరీ పేలుడు ప్రదేశాన్ని సందర్శించి ఉన్నతాధికారులతో పరిస్థితిపై సమీక్షించారు. పేలుడుపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రమాద ఘటనా పరిస్థితులను మంత్రులు, జిల్లా అధికారులు పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ₹1 కోటి, గాయపడిన వారికి 10 లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. కాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం DNA పరీక్షల ద్వారా మృతులను గుర్తించడానికి చర్యలు చేపట్టింది. ఇప్పటివరకు 11 మంది మృతులను గుర్తించామని అధికారులు వెల్లడించారు. పేలుడు జరిగినప్పుడు కార్మికులు సహా దాదాపు 143 మంది విధుల్లో ఉన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత్ అమెరికా దేశాల మధ్య సంబంధాలు బలంగా ఉన్నాయని, సాంకేతికత, వాణిజ్యం, విద్య, భద్రతా రంగాలలో పరస్పర సహకారంతో ముందుకు సాగుతున్నాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ అన్నారు. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న ఆయన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, గత 25 సంవత్సరాలుగా భారతదేశం అమెరికాతో బలమైన సానుకూల సంబంధాలను కలిగి ఉందని పేర్కొన్నారు. ఇరు దేశాలు క్లిష్టమైన వాణిజ్య చర్చల్లో ఉన్నాయని, త్వరలో వీటిని విజయవంతంగా ముగుస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. సంక్లిష్ట ద్వైపాక్షిక సంబంధాలలో సమస్యలనేవి అనివార్యమని, అయితే వాటిని పరిష్కరించే సామర్థ్యం ఇరు పక్షాలకు ఉండాలని, ఆ వైఖరిని సానుకూల దిశలో కొనసాగించాలని జైశంకర్ పేర్కొన్నారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే 3 నూతన నేర చట్టాలు రాబోయే రోజుల్లో నేర న్యాయ వ్యవస్థను పూర్తిగా మారుస్తాయని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు.
ఈ చట్టాలు అమల్లోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో అమిత్ షా మాట్లాడుతూ ఈ వ్యవస్థ పూర్తిగా అమలు కావడానికి గరిష్టంగా 3 సంవత్సరాలు పడుతుందన్నారు. భారతదేశ నేర న్యాయ వ్యవస్థ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య న్యాయం పొందడానికి జాప్యమవడం అని ఆయన వ్యాఖ్యానించారు. దేశంలో ఈ చట్టాలు పూర్తిగా అమలైతే ఎఫ్ఐఆర్ దాఖలు చేసిన 3 సంవత్సరాల్లోపు న్యాయం జరుగుతుందని అమిత్ షా పేర్కొంటూ,
ये तीन नए आपराधिक कानून अफोर्डेबल, एक्सेसिबल और अप्रोचेबल तो होंगे ही, इसके साथ प्रक्रियाओं को सरल, सुसंगत और पारदर्शी भी बनाए। अब कोई ऐसा नहीं कह पाएगा थाने पर किसी का परिजन अगर थाने में है तो जाओ भाई परसों जांच करना, दिनों तक उसको पुलिस पकड़कर नहीं रख सकती। वहां पर एक ई रजिस्टर लगाना पड़ेगा जिस पर जितने लोग हिरासत में है उसकी लिस्ट होगी और 24 घंटे में उनको न्यायालय के सामने उपस्थित कर देना पड़ेगा।
బ్యాంకింగ్ సేవలను అందించడంలో State Bank of India SBI 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అభినందనలు తెలిపారు. 23,000కు పైగా శాఖలు, 78,000 కస్టమర్ సర్వీస్ పాయింట్లు, 64,000 ఏటీఎంలతో ఎస్బీఐ ఎంతో బలోపేతమైందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. గత దశాబ్దంలో ఇది సాధించిన డిజిటల్ పరివర్తనతో వినియోగదారులకు ఎంతో ప్రయోజనం చేకూరిందన్నారు. 1,50,00,000 మంది రైతులకు, 1,30,00,000 స్వయం సహాయక బృందాలకు, పీఎం స్వనిధి కింద 32 లక్షల మంది వీధి వ్యాపారులకు, 23 లక్షల ఎంఎస్ఎంఈలకు, వివిధ పథకాల ద్వారా లక్షలాది మంది చేతివృత్తుల వారికి ఎస్బీఐ రుణాలను ఇస్తోందని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ప్రయాణికుల భద్రతకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఈరోజు రైల్ వన్ యాప్ను ఆయన ప్రారంభించారు. న్యూఢిల్లీలో Centre for Railway Information System CRIS స్థాపన దినోత్సవం సందర్భంగా ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ రైల్ వన్ యాప్తో ప్రయాణికుల అన్ని సేవలకు ఒకే చోట పరిష్కారం లభిస్తుందన్నారు. ఈ యాప్ టికెట్ల కొనుగోళ్లు, రైళ్ల సమాచారం, PNR, journey planning, రైల్లో ఆహారం వంటి సేవలను సులభతరం చేస్తుందన్నారు. ప్రయాణికులు రైల్ వన్ యాప్ ద్వారా రిజర్వ్ చేయని టికెట్ను బుక్ చేసుకునే అవకాశం కూడా ఉందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
आज रेल वन ऐप का आरंभ होना उसी भावना के कैसे लोगों को टिकट की खिड़की पे चक्कर ना काटना पड़े, वहां लंबी लंबी लाइनों में खड़ा ना रहना पड़े। और आज डिजिटल इंडिया का एक बहुत बड़ा प्रभाव है देश। 10 वर्षों में डिजिटल इंडिया ने हर जन जन के जीवन में परिवर्तन लाए। ऐसे में रेलवे का भी बहुत बड़ा रोल होता है। रिजर्व टिकट आज भी IRCTC पहले की तरह करता रहेगा। IRCTC और क्रिस दोनों साथी हैं। क्रिस अनरिजर्व टिकट करेगा जो कि आज तक खिड़की से होता था। UTS app एक बनी थी पहले, लेकिन उसका बहुत अच्छा रिस्पांस नहीं था। बहुत सिंप्लीफाई करने के बाद में ये नई ऐप में अनरिजर्व टिकटिंग रही। काफी सिंप्लीफिकेशन किया है, फिर भी अनुभव के आधार पे जैसे जैसे एक्सपीरियंस आए वैसे चेंज करते रहे।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపటి నుంచి 8 రోజుల పాటు 5 దేశాల్లో పర్యటించనున్నారు. Argentina, Brazil, Ghana, Trinidad and Tobago, నమీబియాల్లో ప్రధానమంత్రి పర్యటిస్తారని విదేశాంగ శాఖ పేర్కొంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉత్తరప్రదేశ్లోని గురు గోరఖ్నాథ్ ఆయుష్ విశ్వవిద్యాలయాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రారంభించారు. ఆత్మనిర్భర్ భారత్ను నిర్మించడంలో డిజిటల్ ఇండియా కీలక పాత్ర పోషిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. 1,00,000 కోట్ల రూపాయల నిధులతో పరిశోధనలు, అభివృద్ధి, ఆవిష్కరణల ఆర్డీఐ పథకానికి కేంద్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.